మళ్లీ ట్వీట్లు లంకించుకున్న వర్మ. నాగబాబుపై వర్మ ప్రతీకార జ్వాలలు ఇంకా ఆరడం లేదు. Khaidi no 150 pre release వేడుక సాక్షిగా నాగబాబు చేసిన కామెంట్స్కు వర్మ ఇగో హర్ట్ అయిందనుకుంటా. మరోసారి ట్వీట్లు లంకించుకున్నాడు. ఈసారి దృష్టి వరుణ్ తేజ్ మీద పెట్టాడు. నాన్న, నువ్వు మీ నాన్న నాగబాబును నమ్ముకోకు, చిరంజీవిని నమ్ముకో. మీ నాన్న చిరంజీవిని ఎలాగైతే జోగుతూ బతికేస్తున్నాడో నువ్వు అదే చెయ్యి అంటూ ఓ సలహా పడేశాడు. అంతే తప్ప చిరంజీవి మీ నాన్నను నమ్మినట్లు నువ్వు మాత్రం నమ్మమాక అంటూ సలహా ఇచ్చాడు. పార్టీ పెట్టమని సలహా ఇచ్చి మీ నాన్న చిరంజీవిని ముంచేశాడు, నువ్వు మాత్రం ఆయన మాట వినకు అంటూ పరోక్షంగా నాగబాబుపై విరుచుకుపడ్డాడు. ఇంతకీ వరుణ్ తేజ్పై వర్మ దృష్టి ఎందుకు సారించాడట అంటే, వరుణ్ తేజ్ నటన అంటే వర్మకు ఇష్టమట. మంచి ఫైర్ ఉంది, ఈ కుర్రాడు పైకి వస్తాడు అని వర్మకు నమ్మకమట. ఇదంతా ఓకే గాని హ్యాపీగా సాగాల్సిన ప్రీ రిలీజ్ ఫంక్షన్ను ఇలా సవాళ్లు ప్రతి సవాళ్లతో మెగా హీరోలు పాడు చేస్తున్నారా అనేది ఓ సగటు అభిమాని ప్రశ్న. చూద్దాం ఈ యుద్ధం ఎంత దూరం వెళుతుందో. మీకు ఈ కథనం నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ నొక్కండి. ఇక అనుక్షణం యోయో అప్డేట్స్ మీ మెయిల్ బాక్స్లోకి వచ్చేస్తాయి. Keep watching YoYo TV channel.